Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై నెల ఇరవై నాలుగవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనంలో ఇలా వ్రాయబడింది: దావీదునకు చూపిన విశ్వాసమును నీకును చూపుదును. ఆమేన్. మొదటి పేతురు మూడో అధ్యాయము పన్నెండవ వచనంలో ఇలా వ్రాయబడింది: ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యములు తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన రాత్రికాల సమయం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజున మా పనులలో, మా యొక్క కార్యక్రమాలలో, మా ప్రయాణాలలో మాకు తోడై ఉండండి. మీ యొక్క బిడ్డలుగా, మీ యొక్క సాక్షులుగా బ్రతకడానికి అటువంటి అవకాశమును, అటువంటి అర్హతను మాకు దయచేయండి. ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయకిరీటమును, నూతనమైన బ్రతుకును, నూతనమైన కాపుదలను, ఆయుష్నిచ్చి వారిని క్షేమంగా కాపాడండి. అలాగే ఈ రోజున వివాహం చేసుకున్న వారు కానీ, వివాహ రోజున చేసుకుంటున్న వారు కానీ వారికి నూతనమైన శుభాకాంక్షలు, నూతనమైన దీవెనలు, ఆశీర్వాదములు ఇచ్చి వారు ఫలించి అభివృద్ధి పొంది నీ బిడ్డలుగా, నీ సాక్షులుగా జీవించడానికి వారికి గర్భఫలము దయచేయండి, వారిని ఫలింపచేయండి. అలాగే తండ్రి, నూతన గృహం కట్టుకోవాలని ఎంతోమంది ఆశపడుచున్నారు. నూతన గృహంలోకి ఈ రోజున వెలుచున్న వారికి వారికి కాపుదలనిచ్చి నీ పరిశుద్ధాత్మ కంచెను ఆ గృహం చుట్టూ ఉంచి ఆ గృహంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా తండ్రి నీ నామములో వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మేము స్తుతించడానికి, ఆరాధించడానికి వారికి ధన్యతనివ్వండి. అలాగే ప్రయాణంతో, ప్రయాసతో అనేక చోట్లకు ప్రయాణాలు అవుతున్నారు. వారి వారి ఉద్యోగ నిమిత్తము, వారి పని నిమిత్తము గల్ఫ్ దేశాలకు, ఫారెన్ దేశాలకు అనేక చోట్లకు వెళుచున్నారు. నాయన, ఈ ఊరు నుండి మరొక ఊరు వెళ్ళేవారు కూడా అందరికీ మీ కాపుదలనివ్వండి. క్షేమమైన ప్రయాణం వారికి దయచేయండి. చేరవలసిన గమ్యస్థానానికి చేర్చండి. చేర్చిన ఉద్యోగాలను, వారు చేర్చిన తీసుకుంటున్న జీతాలను, కష్టార్జితమును దీవించండి, ఆశీర్వదించండి. ఆ యొక్క ధనమును వారి కుటుంబాలకు మీ కొరకు ఉపయోగించే బిడ్డలుగా వారికి జ్ఞానం ఇవ్వండి. అలాగే అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు. వారి అనారోగ్యమును యేసు నామమును తొలగించి స్వస్థపరచండి. కళ్ళు లేని వారికి కళ్ళునివ్వండి, మాట లేని వారికి మాటనివ్వండి, వినబడలేని వారికి వినబడ వినబడేలాగున వారికి దయచేయండి. కాళ్ళు లేని వారికి, చేతులు లేని వారికి వారికి నడకను నేర్పించండి. వారు నడవటానికి సహాయమును వారికి దయచేయండి. వారి యొక్క బలహీనతలన్నింటినీ తొలగించి మీరే కాపుదలగా, మీరే రక్షిస్తారు, మీరే స్వస్థపరుస్తారనే నమ్మకంతో వారి మేము బ్రతకడానికి మాకు అటువంటి ధన్యతను మాకు దయచేయండి. అలాగే ప్రతి ఒక్క బిడ్డను తండ్రి నీ యొక్క రాజ్యం కోసం, మీ పరలోక రాజ్యం కోసం, మీ వెయ్యేండ్ల పరిపాలన రాజ్యం కోసం ఎదురు చూస్తున్నాము. నాయన, నీ రాకడ సమయంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మీ యొక్క రాజ్యంలో మమ్మల్ని చేర్చుకోండి. త్వరలో రానైన మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.